నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. వృద్ధి చెందుతున్న కొత్త బెల్లం రాబడులు. మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ లాంటి మరికొన్ని బెల్లం ఉత్పాదక రాష్ట్రాలలో కొత్త బెల్లం రాబడులు పోటెత్తుతున్నాయి. ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురిసినందున దిగుబడులు పెరిగే అంచనాతో వ్యాపారులు తమ ఆవశ్యకతానుసారం సరుకు కొనుగోలు చేస్తున్నారు. తద్వారా గత వారంగా ధరలు ఒత్తిడికి గురువుతున్నాయి. మహారాష్ట్రలోని లాతూర్లో మూడు వేల దిమ్మల కొత్త బెల్లం రాబడిపై సురభి రకం నాలుగు వేల ఒక వంద, ఎరుపు రకం మూడు వేల ఐదు వందలు, సోలాపూర్లో ఏడు నుండి ఎనిమిది వేల దిమ్మల కొత్త బెల్లం రాబడులు పై సురభి రకం నాలుగు వేలు, ఎరుపు రకం మూడు వేల ఐదు వందలు, సాంగ్లీలో ఎనిమిది నుండి పదివేల బస్తాల ఎసి సరుకు అమ్మకంపై సురభి మూడు వేల ఏడు వందలు నుండి మూడు వేల ఎనిమిది వందలు, గుజరాత్ రకం మూడు వేల ఏడు వందల యాభై నుండి మూడు వేల ఎనిమిది వందలు, ముంబై రకం మూడు వేల ఏడు వందలు నుండి మూడు వేల తొమ్మిది వందలు, తెలుపు మూడు వేల ఎనిమిది వందలు నుండి నాలుగు వేలు, పూణెలో నాలుగు నుండి ఐదు వేల క్వింటాళ్లు నాణ్యమైన సరుకు నాలుగు వేలు, మీడియం బెస్ట్ మూడు వేల ఏడు వందలు, మీడియం మూడు వేల ఐదు వందలు, సాధారణ రకం మూడు వేల మూడు వందలు, గ్లాస్ రకం నాలుగు వేల మూడు వందలు. జల్గాంలో శీతల గిడ్డంగులలో నిల్వ అయిన సరుకు మూడు వేలు నుండి నాలుగు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని హాపూర్లో గత వారం డెబ్బై నుండి డెబ్బై ఐదు వాహనాల కొత్త బెల్లం రాబడిపై నలభై కిలోల దిమ్మలు ఒక వెయ్యి నూట డెబ్బై ఐదు నుండి ఒక వెయ్యి మూడు వందల ముప్పై, ఖతౌలిలో ఒక వెయ్యి రెండు వందల డెబ్బై రెండు మరియు అమ్రోన్లో ఆరు వాహనాల సరుకు రాబడిపై ప్రతి క్వింటాలు మూడు వేల నాలుగు వందల యాభై, లడ్డు బెల్లం మూడు వేల ఐదు వందలు నుండి మూడు వేల ఐదు వందల పదకొండు, మధురానగర్లో మూడు వేల నాలుగు వందలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లిలో గత వారం పన్నెండు నుండి పదమూడు వేల దిమ్మల కొత్త బెల్లం రాబడిపై గులాబీ సరుకు మూడు వేల తొమ్మిది వందలు, మీడియం మూడు వేల రెండు వందల యాభై నుండి మూడు వేల మూడు వందలు, నలుపు మూడు వేల యాభై నుండి మూడు వేల ఒక వంద. చిత్తూరులో ఇరవై ఐదు నుండి ముప్పై వాహనాల సరుకు అమ్మకంపై సూపర్ ఫైన్ నాలుగు వేల ఎనిమిది వందలు నుండి నాలుగు వేల తొమ్మిది వందలు, సురభి రకం నాలుగు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల ఆరు వందలు, నలుపు రకం నాలుగు వేల ఒక వంద నుండి నాలుగు వేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని మాండ్యాలో గత వారం యాభై నుండి యాభై ఐదు వాహనాల సరుకు రాబడిపై ఎరుపు రకం మూడు వేల ఐదు వందలు, సింగిల్ ఫిల్టర్ మూడు వేల ఆరు వందలు, డబుల్ ఫిల్టర్ మూడు వేల ఏడు వందలు, చదరాలు నాలుగు వేల రెండు వందలు. సిమోగాలో ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు వాహనాల శీతల గిడ్డంగుల సరుకు అమ్మకంపై దేశీ బెల్లం మూడు వేల తొమ్మిది వందలు నుండి మూడు వేల తొమ్మిది వందల యాభై, మహాలింగాపూర్లో పద్నాలుగు నుండి పదిహేను వాహనాల సరుకు అమ్మకంపై బాక్స్ రకం నాణ్యమైన సరుకు నాలుగు వేల ఒక వంద, మీడియం మూడు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
మధ్యప్రదేశ్లోని నర్సింగపూర్, కరేలిలో ముప్పై ఐదు నుండి నలభై వాహనాల సరుకు రాబడిపై మూడు వేల యాభై నుండి మూడు వేల నాలుగు వందలు. డబ్రా మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి ప్రతిరోజు మూడు నుండి నాలుగు వేల మణుగులు అమ్మకంపై మూడు వేల రెండు వందలు నుండి మూడు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్లో మాండ్యా ప్రాంతం బెల్లం పది కిలోల దిమ్మలు నాలుగు వేల ఒక వంద నుండి నాలుగు వేల రెండు వందలు, చదరాలు నాలుగు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల ఆరు వందలు, సాంగ్లీ పది కిలోలు నాలుగు వేల ఆరు వందలు నుండి నాలుగు వేల ఏడు వందలు, ఒక కిలో దిమ్మలు నాలుగు వేల మూడు వందలు నుండి నాలుగు వేల నాలుగు వందలు, అరకిలో దిమ్మలు నాలుగు వేల నాలుగు వందలు నుండి నాలుగు వేల ఐదు వందలు, మహారాష్ట్ర లడ్డు బెల్లం నాలుగు వేలు నుండి నాలుగు వేల ఒక వంద, మంగుళూరు లడ్డు బెల్లం నాలుగు వేల నాలుగు వందలు నుండి నాలుగు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని సేలంలో ఎనిమిది వేల బస్తాల సరుకు రాబడిపై తెలుపు రకం ఒక వెయ్యి మూడు వందల అరవై నుండి ఒక వెయ్యి మూడు వందల ఎనభై, సురభి రకం ఒక వెయ్యి మూడు వందల నలభై నుండి ఒక వెయ్యి మూడు వందల అరవై, ఎరుపు రకం ఒక వెయ్యి మూడు వందల ఇరవై నుండి ఒక వెయ్యి మూడు వందల నలభై, పిలకలపాలయంలో తొమ్మిది వేల బస్తాలు తెలుపు రకం ఒక వెయ్యి రెండు వందల అరవై నుండి ఒక వెయ్యి రెండు వందల ఎనభై, సురభి రకం ఒక వెయ్యి రెండు వందల నలభై నుండి ఒక వెయ్యి రెండు వందల అరవై, ఎరుపు రకం ఒక వెయ్యి రెండు వందల ఇరవై నుండి ఒక వెయ్యి రెండు వందల నలభై. చిత్తోడ్లో ఆరు వేల బస్తాల రాకపై తెలుపు రకం ఒక వెయ్యి మూడు వందల నలభై నుండి ఒక వెయ్యి మూడు వందల అరవై, సురభి రకం ఒక వెయ్యి మూడు వందల ఇరవై నుండి ఒక వెయ్యి మూడు వందల నలభై, ఎరుపు రకం ఒక వెయ్యి మూడు వందలు నుండి ఒక వెయ్యి మూడు వందల ఇరవై మరియు అచ్చులు ఐదు వందలు బస్తాలు రాబడిపై ఒక వెయ్యి మూడు వందల యాభై నుండి ఒక వెయ్యి నాలుగు వందలు మరియు ఏడు వేల బస్తాల పొడి బెల్లం అమ్మకంపై ఒక వెయ్యి రెండు వందల ముప్పై నుండి ఒక వెయ్యి రెండు వందల యాభై. కౌందప్పాడిలో నాలుగు వేల బస్తాలు ఒక వెయ్యి రెండు వందల యాభై నుండి ఒక వెయ్యి రెండు వందల ఎనభై ప్రతి నలభై కిలోల ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.